కాకినాడ 2 టౌన్ ఓవర్ బ్రిడ్జ్ క్రింద గల శ్రీ గాటిలమ్మ అమ్మవారి ఆలయం ప్రాంగణంలో గల శ్రీ విజయ గణపతి ఆలయం వద్ద నాగుల చవితిని పురస్కరించుకుని ఆలయ వ్యవస్థాపకులు Sana Satish Babu Foundation chairman Talatam Harish ప్రత్యేకంగా పూజకు ఏర్పాటు చేశారు. తెల్లవారుజామున శ్రీ విజయ గణపతి ఆలయమైన ప్రత్యేక పూజలు చేసి అనంతరం నాగేంద్రుని పుట్ట వద్ద నాగేంద్రుడికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళలు, చిన్నారులు తరలివచ్చి నాగేంద్ర స్వామి వారికి నోములు, మొక్కుబళ్లు చెల్లించుకున్నారు. సందర్భంగా భక్తులు పాలు, చలివిడి, చిమిలి, బుర్రగుంజు, కోడిగుడ్లు, ఆవు పాలు వేసి స్వామివారికి పూజలు చేశారు. అనంతరం బాణసంచా కాల్చారు. ఈ సందర్భంగా సాన్యా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఘాటీలమ్మ అమ్మవారి ఆలయం వద్ద నాగుల చవితి సందర్భంగా పుట్టన వేసి భక్తులు పూజలు చేసుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మట్టా రాజు, కె రాఘవ, కె రాజు, చిన్న 35 సతీష్, టైలర్ శ్రీను, సానా సతీష్ బాబు ఫౌండేషన్ మెంబర్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాకినాడ ప్రజలకి, 35వ వార్డు ప్రజలకి నాగుల చవితి శుభాకాంక్షలు అండి. స్థానిక ఘాటీలమ్మ అమ్మవారు శ్రీ విజయ గణపతి ఆలయం వద్ద ప్రతి సంవత్సరం నాగుల చవితి సందర్భంగా భక్తుల గురించి ఒక పుట్టను తయారు చేసి భక్తులకి అందరికీ దగ్గరలో అందరికీ మన చుట్టుపక్కల అందరికీ భక్తులకి వీలుగా పూజ చేసుకునేందుకు ఒక ఎర్రమట్టి పుట్ట పెట్టే ఒక మన ఈసారి రాఘవస్వామి, రాజు, చిన్నగారు, మట్టరాజు అందరు కలిపి మేము అందరం కలిసి ఒక పుట్టను తయారు చేస్తున్నాం. లాస్ట్ ఒక 10 సంవత్సరాల నుంచి ఇలా చేస్తాం. బట్ ఇక్కడ విశేషంగా చాలామంది భక్తులు వచ్చి చాలామంది వేల వేలుగా వచ్చి దండాలు పెట్టుకుంటారు. వాళ్ళ సహకారం గురించి మేము ఎంత కష్టపడినా ఈ సదుపాయం ప్రతి సంవత్సరం చేస్తాం. భక్తులందరూ అందరికీ ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. దీనికి సహకరించిన మన సానాస్ ఫౌండేషన్ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు.